సంబంధించి కొన్ని ప్రారంభోత్సవాల సందర్భంగా రావడం జరిగింది మీ అంత తెలిసిన విషయమే ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ కోసం వచ్చేది పేద ప్రజలు మధ్యతరగతి ప్రజలు వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకునేటువంటి స్థోమత లేకుండా ఆర్థిక ఇబ్బందులు కానీ అనేక ఇబ్బందుల వల్ల ప్రైవేట్ హాస్పిటల్ పోలేని పరిస్థితి ఈ పరిస్థితుల్లో ప్రభుత్వ హాస్పిటల్ నమ్ముకొనే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు దీన్ని దృష్టిలో ఉంచుకునే నరేంద్ర మోడీ ప్రభుత్వము నేషనల్ హెల్త్ మిషన్ పేరు మీద దేశవ్యాప్తంగా అనేక నిధులు ఇచ్చింది అన్ని హాస్పిటల్స్కు సరైనటువంటి ఎక్విప్మెంట్స్ ఇచ్చింది దాని ద్వారా వైద్య వి వైద్యం విషయంలో ప్రజలకు ఒక భరోసా కల్పించే ప్రయత్నం నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసింది కానీ ద్రోదవశాత్తు దాన్ని సరిగా ఉపయోగించుకోవాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వము దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తున్నారు దీనివల్ల ప్రభుత్వ హాస్పిటల్ మీద ప్రజలకు నమ్మకం విశ్వాసం పోయింది హాస్పిటల్ పోతే ఇంజక్షన్స్ ఉండయి కాటన్ ఉండదు మెడిసిన్స్ ఉండయి ఇలా హాస్పిటల్ పోతే అన్ని రకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయి అన్ని రకాల వైద్యం అందుతున్న కీడా అని చెప్పి ఆ నమ్మకం విశ్వాసం ఉన్నప్పుడే ప్రజలు ఆసుపత్రి వాడుకునే ప్రయత్నం చేస్తారు ఇప్పుడు మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఎదురు పోతారు అవి పోతే అన్నీ ఉంటాయి అని ఒక నమ్మకంతో పోతారు అది కానీ డబ్బులు చెల్లించలేని బస్సులు పేద ప్రజలు ఉంటారు అటువంటి పేద ప్రజలకు మధ్యతరగతి ప్రజలకు కూడా ప్రభుత్వ ఆసుపత్రి మీద విశ్వాసం రావాల్సిన అవసరం ఉంది విశ్వాసం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నారు కానీ ద్రోషవశాత్తు ఎక్కడ కూడా కనీస సౌకర్యాలు కనీస ఎక్విప్మెంట్స్ లేకపోవడం వలన ప్రజలు ప్రభుత్వ వైద్యం చేయించుకోలేక ప్రైవేటు ప్రభుత్వ వైద్యంలో దానిలో భరోసా లేక విశ్వాసం లేక ప్రైవేట్ వైద్యం చేయించుకోలేక వాళ్ళు అనేక రోగాలతో ఇబ్బంది పడుతున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము దాన్ని దృష్టిలో ఉంచుకునే గతంలో ఈ కరీంనగర్ పార్లమెంట్కి సంబంధించి ఒక రివ్యూ చేస్తాం మేము రివ్యూ చేసి హాస్పిటల్ నడవాలంటే హాస్పిటల్కి వచ్చిన పేషెంట్ బయటికి పోవద్దు అనుకుంటే ఏం చేయాలని చెప్పి ఆలోచన ఆ సంబంధిత సూపరెండెంట్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ కావాల్సిన ఎక్విప్మెంట్స్ లిస్టు మనకి కూడా జరిగింది చాలా కాస్ట్ ఎక్విప్మెంట్స్ అంటే దానికి సంబంధించి నేను గతంలో కూడా నా బర్త్డే సందర్భంగా నాలుగు కోట్ల రూపాయలను మనం హాస్పిటల్స్కి ఇష్టం మనం బెడ్స్ కానీ అంబులెన్స్ కానీ ఐసీయూ అన వెంటిలేటర్స్ కానీ ఇట్లా అనేక రకాల ఎక్విప్మెంట్స్ పని ఇచ్చినాం మనం ఈసారి కూడా విద్యకు సంబంధించి సైకిల్స్ ఇచ్చినాం మనం విద్యార్థులకు యొక్క ఎగ్జామ్ ఫీజు కట్టడం అనేక స్కూల్స్లో వాటర్ ప్లాంట్స్ కట్టించడం టాయిలెట్స్ కట్టించడం బెంచీలు ఇచ్చినాము ల్యాబ్ మన ట్యాబ్ మన కంప్యూటర్స్ ఇచ్చినము ల్యాప్టాప్స్ ఇచ్చినము ఇట్లా అనేక రకాల సదుపాయాలు విద్యాపరంగా మనం కల్పిస్తున్నాం చేశారు దాన్ని వినియోగించకుండా దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు అంబులెన్స్ వాళ్ళు చూస్తాం చాలా మంది అంబులెన్స్ పడుతున్నాను గత రెండు సంవత్సరాల నుండి అట్లా నేను చూస్తాను ప్రజలకు అందేలా ఇచ్చారు చూసి లేవు వాపస్ తీసుకుపోతాను వాడుకోకుండా ఏమో ఇంకోటి కదా వాడుకోకుండా ఇంకోటి చూస్తాం చెక్ డ్యామ్లకు సంబంధించి కూడా లేకపోతే మా జిల్లా అధ్యక్షుడు చెప్పారు చెక్ డ్యామ్లు అంత ముందు ఒక గుత్త పట్టిరు తెలంగాణ మొత్తం బీఆర్ఎస్ గవర్నమెంట్లో గుత్త కంట్రాక్టర్గా రైతుల కోసం కాదు ప్రజల కోసం కాదు మొత్తము ఏకత గుర్తు ఏంటంటే కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో గిన్ని చెక్ డామ్లు కట్టాలి గిన్ని పైసలు కమిషన్ గింత మీకు గిద్దాం బిల్ పేమెంట్స్ ఫుల్ క్లియర్ సర్పంచ్లు ఊర రోడ్ వేసిన సభ్యుల పైసలు రాలేదు కమిటీ వాళ్ళు కంటే పైసలు రాలే ఆత్మహత్య చేసుకుంటున్నారు కానీ ఇవ్వడానికి తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక బడా కాంట్రాక్టర్లు ఎవ్వరన్నా మీకైనా ఫోన్ చేసి మాకు బిల్ రాలే అని చెప్పి ఇప్పుడు ఏంటంటే సార్ ఇప్పుడు ఏంటంటే సరే చెక్డాష్యూర్ ఈ షూయర్ ఏం వస్తుంది తెలంగాణ రాష్ట్రంలో అంటే బీఆర్ఎస్లో కావాల్సింది పోస్టింగ్స్ కాంగ్రెస్లో కావాల్సింది పైసలు బీఆర్ఎస్లో కావాల్సింది పోస్టింగ్స్ కాంగ్రెస్లో కావాల్సింది పైసలు కాబట్టి గవ్వ గవాలి అధికారం ఉంటుంది ఇప్పుడు పైసలు ఇస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి పైసలు ఇస్తున్నారు ఏడు అంటాడు పోస్టింగ్స్ వాళ్ళ గతంలో బీఆర్ఎస్ పార్టీ అవినీతి అక్రమాలు భాగస్వామ్యమైన వీళ్ళు ఇప్పుడు చెక్జాల పరిస్థితి కదే ఇప్పుడు క్వాలిటీ లేకుండా పనిచేసారు క్వాలిటీ లేకుండా పనిచేస్తే ఎక్కడ అసలు ప్రణాళిక లేకుండా ఫస్ట్ కట్టారు కట్టినవి ఇప్పుడు కూలిపోతున్నాయి కూలిపోయిన వాడికి బిల్స్ కూడా ఇచ్చేసారు ఇప్పుడు ఎవరికి యాక్షన్ తీసుకుంటారు చెప్పి ఎవరు తీసుకోవాలి మళ్ళీ ఆ కాంట్రాక్టర్ పోతాడు మళ్ళా ఆ కాంట్రాక్టర్గా మళ్ళీ వాళ్ళ పనులు వస్తాయి వాళ్ళే కాంట్రాక్టర్లు వాళ్ళే అధికారులు వాళ్ళనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నది వాళ్ళనే అందలం ఎక్కిస్తున్నది వాళ్ళు ఇచ్చిన సూచనల సలహాల మేరకే పనిచేస్తున్నారు అందుకే తెలంగాణ రాష్ట్రం అధోగతి పాలైపోయింది చెక్ డ్యామ్లు ఎక్కడికక్కడ కూలిపోయినాయి క్వాలిటీ లేకుండా పనిచేసారు ప్రజలు మొత్తుకుంటున్నారు అనేక దాదాపు సంవత్సరం నుంచి గత సంవత్సరం ఆరోపణలు వస్తున్నాయి కానీ ఈ ప్రభుత్వానికి నా గతంలో కూడా కరీంలో తిరిగినా కొట్టుకపోయినాయి సిల్స్లో తిరిగినా కొట్టుకపోయినాయి ఇలా జమ్మిగుండలో నా కృష్ణా గారు వేరు నేను ఎప్పుడే పోరు కొట్టుకపోయినాయి రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే మాకు కంట్రాక్టర్తో సంబంధం లేదు మేము అవినీతికి వ్యతిరేకము గతంలో పాలిటీ లేకుండా పనిచేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి దృక్పథం ఒక ఆలోచన మీకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ చెక్ డ్యామ్ల మీద ఒక్కసారి విచారాలు జరపాలి ఆ కంట్రాక్టర్ ఎవరు ఉంటే బ్లాక్ లిస్ట్ పెట్టాలి లేకుంటే రికవరీ మేము ఒక కాంట్రాక్టర్ రికవరీ చేస్తే ఒక కాంట్రాక్టర్ ఆస్తిపాస్తు చేస్తే ఇంకొకరు భయం ఉంటుంది ప్రభుత్వం చేసిన విబ్రవాడ హుజరాబాద్ జమ్మికట్టస్మాబాద్ ఇది సంబంధించి మనం దాదాపు ఐదు కోట్లకు పైగా నిధులతో సిఎస్ఆర్ నిధులతో ఎన్ఎండిసి వారి యొక్క సహకారంతో వారికి గవర్నమెంట్ అనే నిధులు ఇవ్వడం ఇవాళ ఇలా కరీంనగర్ పార్లమెంట్ చేసుకోవాలి నిధులు ఇవ్వడం చాలా సంతోషం వారు కూడా కరీంనగర్ పార్లమెంట్ చేసుకోవాలి తరఫున ఎన్ఎంసి వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు చేస్తున్నాం ఇలా జమ్మీగుటకు సంబంధించి దాదాపు కోటి రూపాయల జో ఎక్విప్మెంట్స్ ఈసీసీ మిషన్ అల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషన్ ఆటోక్లేవ్ ఆపరేషన్ థియేటర్ కోసం పెద్దది దయాథర్మి మిషన్ దాంతోపాటు మిషన్ ఎమర్జెన్సీ రికవరీ సంబంధించి మిషన్ దాంతోపాటు సిరంజీ పంప్ ఇట్లా ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది దాని తర్వాత ఇంత కోస్ వాటర్ రూమ్ కూడా చాలా శిథిలా వస్తున్నాయి అన్నీ ఒక రిపేర్ చేయించాలని చెప్పడం దాన్ని కూడా ఇప్పుడే ఒక ఫిఫ్టీన్ టే వన్ మంత్ లోపల దాన్ని కూడా పూర్తిగా రిపేర్ చేస్తాం ఫ్రీజర్ కూడా ఇష్టం మనం ఇంకా ఫ్రీజర్ లేదు ఇక్కడ చాలా ఇబ్బంది వస్తుంటే ఫ్రీజర్ కూడా మనమే ఇష్టం ఫ్రీజర్ కూడా ఇప్పుడు ఎక్స్ట్రా మిషన్ కూడా లేదని ఈ ఈరోజు చెప్పారు ఎక్స్రే మిషన్తో పాటు ఇంకా మూడు నాలుగు ఎక్విప్మెంట్స్ మా ఫుల్ ఫ్రెండ్స్ హాస్పిటల్ అయిపోతుంది సార్ అంటే అవి కూడా వెంటనే నా ఎంపీ నిధులు వచ్చి అని చెప్పి చెప్పడం జరిగింది పూర్తి ఎక్విప్మెంట్స్ వల్ల ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇక్కడ ఉన్నాయి హాస్పిటల్ యొక్క డాక్టర్లకు సుబ్రహ్మణ్య గారు కూడా చెప్పి మీరు మీరు అడిగిన ఇంట్లో లేవు ఇబ్బంది పడ్డారు బయట హనుమకొండకు పండులకు కరీంనగర్కో పోల్సిన పరిస్థితి ఇలా మీరు అడిగినవి అన్నీ ఇచ్చిన కాబట్టి మీరు వెంటనే ఇప్పటి సేవ చేసే ప్రయత్నం చేయండి ఈ జమ్మి నుంచి ఇంకోసారి కరీంనగర్ హాస్పిటల్కు ఇంకో హాస్పిటల్కు ఎప్పుడు రిఫర్ చేసే పరిస్థితి రావద్దు ఏదైనా మిషన్ మీరు వాడుకోకుండా వేరే కాదు రిఫర్ చేస్తే ఆ మిషన్ వాపతికోవాలి కరీంనగర్ వాళ్ళు అంబులెన్స్ ఇష్టం వాడుకోలేదు వాపతికోవాలి కరీంనగర్ హాస్పిటల్కి ఐసీయూ ఫెసిలిటీస్ దాదాపు అరవై లక్షలు వీలు వచ్చి అంబులెన్స్ నేను అంబులెన్స్ అంటే మా బుక్ కుయ్యి కుయ్యి అని కూడా వచ్చి పేషెంట్ వేసుకోవడం కాదు ఆ పేషెంట్ ప్రాణాలు కాపాడన్న ఆలోచన ఉంది కాబట్టి ఈ అరవై లక్షల వీలు వచ్చే ఐసీయూ అంబులెన్స్ నేను కరీంనగర్ ఇస్తాను చాలా రోజులు వాడుకోలేదు మోడీఆర్ ఫోటో అని చెప్పి వాడుకోవాలి ఎవరు ఫోటో కొట్టేది దాన్ని వాపించుకోవాలని మళ్ళీ వాడుకుంటున్నాను ఇప్పుడు దాని సిమెంట్ బస్తాలు ఇసుక బస్తాలు వేసిన చాలు కాబట్టి వాళ్ళ అధికారులు కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది సేవ చేసే దృక్పథంతో సేవ చేసే ప్రయత్నం చేయండి పేద ప్రజలు మన వస్తారు అలా బాగా చేస్తున్నారు వాళ్ళకి ఏం లేదు ఏం చేయకపోయారు వాళ్ళు ఇప్పుడు అన్ని ఇష్టం కాబట్టి మీరు బయటికి పంపే పేషెంట్ ఏ పేషెంట్ కూడా ఈ హాస్పిటల్కి వస్తే ధైర్యంగా ట్రీట్మెంట్ చేసుకొని ఆరోగ్యవంతంగా బయటకు వెళ్ళేటువంటి భరోసా విశ్వాసం ప్రజల లోపల కల్పించాలి అటువంటి వాతావరణ నిర్మాణం చేయాలని చెప్పి వారు కూడా ఇక్కడ రివ్యూ చేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది అన్నిటిలో నెక్స్ట్ జమ్మిగుంట హుజరాబాద్ టాప్ లెవెల్లో ఉండాలి రివ్యూ చేస్తే జమ్ముగుంటా హుజరాబాద్ టాప్ రిజల్ట్స్ ఉండాలని చెప్పి వారు కూడా రిక్వెస్ట్ చేయడం వారు కూడా జిద్దు కొద్ది పని చేయాలని చెప్పి ప్రస్తుతం కూడా వాళ్ళు ఉన్నారు కాబట్టి అట్లా పని చేస్తారని చెప్పి ఇక్కడ మాకు అట్లా తెచ్చుకో ఇచ్చుకో పుచ్చుకో అంటే ఈ సిస్టమ్ నడుస్తుంది ఇవాళ బట్ వీటిలో పూర్తి స్థాయి విచారణ జరపని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను ధన్యవాదాలు మాట్లాడి ఇప్పుడే ఆర్డీవారితో మాట్లాడడం మాట్లాడి కొత్తపల్లి చేస్తున్నాము జమ్మిగుడ్డకు వాళ్ళు కూడా ఆల్రెడీ ఇక్కడ స్టేడియం నిర్మాణం కోసం అని పది కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేస్తున్నాం స్పోర్ట్స్ మినిస్టర్ కలిసి పది కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేస్తున్నాం దాంతోపాటు రైల్వే స్టేషన్ కూడా పూర్తిగా ఆధునీకరించాలని కూడా ప్రపోజల్స్ తయారు చేసి రైల్వే మధ్య అందిస్తాం నెక్స్ట్ ఇన్సల్మెంట్ నెక్స్ట్ ఫైదా నెక్స్ట్ దానిలో నెక్స్ట్ ఒక దెబ్బకుంటా రైల్వే పెట్టాం మనం ముప్పై ఇప్పటి ముప్పై సంవత్సరాలు కాలే అసలు పూర్వతం వార్త చెన్నై నుంచి మిషన్లు వచ్చినాయి హైదరాబాద్ నుంచి జిఎంలు వచ్చారు ఎవ్వరు రావడం వాళ్ళు వచ్చారు ఇలా పని దగ్గర ఇంకా అభివృద్ధి చేయడానికి పక్క సహకరిస్తుంది É isso